అయితే అయిపోయిన తర్వాత తన గదికి వెళ్తుంది. అలా వెళ్ళి ఫోన్ చేస్తుంది. సరే బేటీ తొందరగా రా అని చెప్పేసేసి అవతలున్న వ్యక్తి అనేసరికి బీరువా తీసి అందులో నుంచి రాజ్ తన కోసం కొన్నటువంటి నెక్లెస్ని, ఎప్పుడంటే పండక్కి ఒకసారి రాజ్ కావ్య కోసం కొని తీసుకొచ్చి తన మెడలో అలంకరించిన నెక్లెస్ని తీసి ఇక జాగ్రత్తగా తన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని గబగబా బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు కళావతి అంటాడు రాజ్. ఏం లేదండి, తాతయ్య గారి హాస్పిటల్ బిల్ కట్టాలి కదా అని చెప్పని అంటుంది. అవును, ఇప్పుడు ఎట్నుంచి చూసుకున్నా కూడా ఫండ్స్ లేవు కదా అంటే, ఆల్రెడీ మీరు మన కంపెనీ నుంచి పే చేసేసారు కదా అంటే, చేసేసాం, కానీ ఇప్పుడు మళ్ళీ అది ఫిల్ చేయాలి కదా అని చెప్పని అంటాడు. అవును, అందుకోసమే వెళ్తున్నాను అనేసి ఇక కావ్య బయలుదేరి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినటువంటి కావ్య సేట్ దగ్గర కూర్చొని ఇక ఆ నెక్లెస్ని చూపిస్తుంది. ఇది డైమండ్ నెక్లెస్ కదా బిటియా, అందుకే దీనికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు నీకెంత కావాలి అని అడిగేసరికి నాకు ప్రస్తుతానికి ఒక 5 లక్షలు చాలు అని చెప్పి చెప్తుంది. సరే బిటియా ఇప్పుడే తెస్తాను అంటూ ఇక ఆ నెక్లెస్ని లోపల పెట్టుకుని 5 లక్షల రూపాయలు సంతకం చేయించుకుని కావ్య చేతికిస్తాడు సేటు. ఇక ఆ డబ్బులు తీసుకుని వచ్చి కంపెనీలో ఇచ్చేస్తుంది. కంపెనీ మేనేజర్ వెంటనే రాజ్కి ఫోన్ చేసి, మేడం ఇప్పుడే తీసుకొచ్చి అమౌంట్ కట్టేశారు సార్, సో నేను ఇక్కడ వీళ్ళకి ఇవ్వాల్సిన వాటన్నిటి గురించి, అంటే ఆఫీస్లో ఇవ్వాల్సిన జీతాల గురించి వాటన్నిటి గురించి చూసుకుంటాను అంటే, సరే సరే అయితే అని చెప్పి కావ్యకు వెంటనే ఫోన్ చేస్తాడు రాజ్. కావ్య అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఏమండి చెప్పండి అని చెప్పని అనేసరికి, ఎక్కడున్నావు కళావతి అని అంటాడు. నేను వస్తున్నానండి, ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను అంటుంది. నువ్వు ఆఫీస్కి వెళ్ళొస్తున్నావు సరే, అసలు ఆఫీస్లో నువ్వు 5 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిచ్చావు అని అడుగుతాడు. అది నేను వస్తాను కదా, వచ్చాక చెప్తాను సరేనా అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి కావ్య ఎప్పుడొస్తుందా అని చెప్పి కాలుగాలిన పిల్లిలా బయటే ఉయ్యాల దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు రాజ్. రాజ్ని చూసి ఇక అపర్ణ ఇందిరాదేవి ఇద్దరూ కూడా ఏం జరుగుతోంది అత్తయ్య, వీళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు, ఏంటి అనేది నాకైతే అర్థం కావట్లేదు అంటుంది. అదే నాకు తెలియట్లేదు అపర్ణ, నీ కోడలు నీకేం చెప్పలేదా అని అనేసరికి మనసులో అంతా చెప్పింది అత్తయ్య, కానీ అది విని తట్టుకునే శక్తి మీకు లేదు, అందుకే మీకులా నేను కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నాను అని చెప్పి మిమ్మల్ని నమ్మించాల్సి వస్తోంది అని మనసులో అనుకుంటూ, లేదత్తయ్య ఏమీ చెప్పలేదు అని అంటుంది. ఇక అలా అయిపోయిన తర్వాత వెంటనే ఇక కావ్య రావడంతో రాజ్ కావ్యని అక్కడే ఆపి, ఎక్కడికి వెళ్ళావు, డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చి కట్టావు అని అంటాడు. అయ్యో ఎందుకు మీరంత కంగారు పడుతున్నారు, నేను డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాను అనేది కదా మీ ప్రశ్న, చెప్తాను వినండి. అది అంటే మళ్ళీ మీరు నన్ను తిట్టకూడదు అని అంటుంది. సరే తిట్టను, ఏంటో చెప్పు అంటే, మీరు అప్పుడు కృష్ణాష్టమికి నాకు నెక్లెస్ తీసుకొచ్చారు కదా అని అంటుంది. అవును నెక్లెస్ తీసుకొచ్చాను, అయితే అని అనగానే, అది డైమండ్ నెక్లెస్ చాలా వర్తుంటుంది కదా, అందుకే ప్రస్తుతం మనకున్న ఈ 5 లక్షల ప్రాబ్లం సాల్వ్ అవటం కోసం ఆ నెక్లెస్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చానండి అంటుంది. ఏమైందో చెప్పు కళావతి అంటే, ఆ నెక్లెస్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఇప్పుడు అక్కడ డబ్బు ఇచ్చేశాను. ఎవరి ముందు మనం తగ్గకూడదు, తాతయ్యకి ఇబ్బంది రాకూడదు, అందుకని అంటూ ఉంటుంది. అంటే అందుకోసమని చెప్పి నువ్వు ఇంత పని చేస్తావా, అసలు అసలు నాకు చెప్పాలి కదా అంటూ ఉండగానే అలంకారంగా నేను ఎప్పుడైనా పెట్టుకునే నెక్లెస్ని ఎక్కడున్నా అక్కడున్నా ఒక్కటే, అందుకోసమనే తీసుకెళ్లి పెట్టాను. అవసరానికి ఉపయోగపడని బంగారం ఎందుకు చెప్పండి, నేను వేసుకు తిరగడానికా? ఇదిగో ఈ మంగళసూత్రం ఉందే, ఇదే నాకు 7 వారాల నగలతో సమానం. ఈ ఒక్కటి ఉంటే చాలు, మిగతా ఏ ఉన్నా లేకపోయినా. కాకపోతే మీరది ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన నగ, దాన్ని నేను అలా పెట్టడం, మీకు చెప్పకుండా పెట్టడం తప్పే, దయచేసి అంటూ ఉంటే నన్ను క్షమించు కావ్య అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి? తప్పు చేసింది నేను, మీరు నన్ను క్షమాపణ అడుగుతారేంటి అని అనగానే, ఎంతో ప్రేమతో నేను తీసుకొచ్చిన నగను నువ్వు తాకట్టు పెట్టడానికి ఎంత బాధపడుంటావో నాకు తెలుసు. ఆ క్షణంలో నీ గుండె కోత ఎంతలా ఉండుంటుందో నేను అర్థం చేసుకోగలను. నీ మనసు ఎంతలా వెలవెలలాడిపోయి ఉంటుందో నేను గ్రహించగలను. అందుకే అలాంటి పరిస్థితి వచ్చినందుకు, అలా తీసుకొచ్చినందుకు నన్ను క్షమించు అంటే, అసలు స్వప్నక్క ఆ డబ్బు వాడకుండా ఉంటే ఈరోజు మనకి పరిస్థితి వచ్చుండేదే కాదు అంటే స్వప్నకేం తెలుసు ప్రస్తుతం మనమున్న పరిస్థితి. ఒక పక్క మా పిన్ని, ఒక పక్క మా అత్తయ్య, ఇద్దరూ కలిసి మాట్లాడుతున్న మాటలతో నేను మాత్రం ఎందుకు వాడుకోకూడదు అని స్వప్న ఆ పని చేసుంటుంది. అంతకుమించి ఏమీ లేదు, నువ్వు తన్ని కూడా అపార్థం చేసుకోకు అని రాజ్ అంటాడు. ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరూ కూడా, ఏంటత్తయ్య ఇది, వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటల్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఏదో జరుగుతోందనిపిస్తోంది అత్తయ్య. అసలు వీళ్ళిద్దరూ ఇలా ఇలా ఇంతలా డబ్బు గురించి ఇబ్బంది పడుతున్నారంటే అనగానే, ఏదో జరిగింది అపర్ణ, ఏం జరిగిందనేది పిల్లల్ని అడిగి తెలుసుకోవాలి. లేకపోతే వాళ్ళిద్దరే మదన పడిపోతూ, వాళ్ళిద్దరే బాధపడిపోతూ ఇంకెన్ని ఇబ్బందుల్లో కూరుకుపోతారో తెలీదు అని అంటుంది ఇక ఇందిరాదేవి. అవును అత్తయ్య గారు, అలాగే కనుక్కుంటాను. ఎలా అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి నిజం రాబట్టి నేను మీకు చెప్తాను, మీరైతే టెన్షన్ పడకండి అని చెప్పని అంటుంది. సరే అపర్ణ, అయితే నేను వెళ్తున్నాను అని ఇందిరాదేవి గదిలోకి వెళ్ళి కూర్చుని, బావా పిల్లలకి ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి, డబ్బు గురించి వాళ్ళు వెతుక్కోవటం ఏంటి బావా, అన్ని వ్యాపారాల్ని ఒక మంచి స్థితిలోకి తీసుకొచ్చి పెట్టావు. ఇలా అంటే అలా డబ్బు వచ్చే పరిస్థితుల్లో మన వ్యాపారాలు, మన పిల్లలు ఉన్నారు. మరి అటువంటప్పుడు ఈరోజు పిల్లలిద్దరూ ఇంతలా ఎందుకు మదనపడుతున్నారు బావా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు రాజ్ కావ్య ఇద్దరు గదిలోకి వచ్చాక రాజ్ కావ్యను గట్టిగా హత్తుకుని, I'm sorry, really sorry, ఇంత మంచి దానివైన నిన్ను ఎప్పుడూ అపార్థం చేసుకుని నా ఈగోతో నిన్ను హర్ట్ చేస్తూనే ఉన్నాను, I'm sorry Kavya అంటూ గట్టిగా హత్తుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడవచ్చు. Thank you.